నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. అమ్మనబ్రోలు గ్రామంలో రొయ్యల చెరువుల వల్ల గ్రామంలోని మంచినీరు కలుషితం అవుతున్నాయని, తద్వారా ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారని గ్రామస్తుల ఫిర్యాదు మేరకు రెవెన్యూ, అగ్రికల్చరల్, పొల్యూషన్, ఫిషరీస్ అధికారులు గ్రామం సందర్శించారు. వివరాలను అడిగి తెలుసుకున్నారు. అమ్మనబ్రోలు గ్రామాన్ని fisheries, revenue, agricultural, pollution department తదితర అధికారులు తనిఖీలు చేశారు. అనంతరం అధికారులు మీడియాతో మాట్లాడారు. రొయ్యల చెరువుల వ్యర్థాలను డ్రైనేజీలో లేకుండా అక్రమంగా సాగు త్రాగునీటిని కలుషితం చేస్తున్నట్లు అందిన ఫిర్యాదుల మేరకు రొయ్యల చెరువులను తనిఖీ చేశామని వారు పేర్కొన్నారు. ఉలిచి గ్రామంలో ఉన్న చెక్కు డ్యాంలోకి ఈ రొయ్యల చెరువు వ్యర్థాలు వెళ్లి నీటిని కలుషితం చేస్తున్నాయని పేర్కొన్నారు. స్థానికంగా ఉన్న నాయకులు, గ్రామస్తులు మాట్లాడుతూ గతంలో తమ నాయకుడు వీరయ్య చౌదరి ఈ విషయంపై అనేకసార్లు అధికారులను కలిసి పోరాటం చేశారని, ఒక విధంగా ఆయన హత్యకు ఈ వ్యవహారం కారణమై ఉంటుందని వాపోయారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు త్రాగునీరు, సాగునీరు కలుషితం అవడం వలన అనేక ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు తగిన నిర్ణయం తీసుకుని రొయ్యల చెరువులను పర్మిషన్ రద్దు చేసి నీరు కలుషితం కాకుండా చూడాలని పేర్కొన్నారు. ముప్పవరపు వీరయ్య చౌదరి ఆశయాలను తాము కొనసాగిస్తామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఫిషరీస్ ఏడీ, ఫిషరీస్ జేడీ, మండల M R O, agriculture officer, pollution control board అధికారులు పాల్గొన్నారు. మండల టీడీపీ నాయకులు తేళ్ల మనోజ్ కుమార్, మండల పార్టీ అధ్యక్షులు ఇంటూరి శ్రీనివాసరావు, నియోజకవర్గ రైతు అధ్యక్షులు ఈదర వెంకటకృష్ణారావు, క్లస్టర్ ఇన్ఛార్జి నన్నపనేని వెంకటేశ్వరరావు, దేవరంపాడు గ్రామ సర్పంచ్ ఈదర అమర్నాథ్, వలేటిపాడు రంగారావు తదితరులు పాల్గొన్నారు.
ఓకే,
తేడా వస్తావే దేనికి అనుకున్న ప్లాంక్టన్ డెవలప్ అయ్యేదానికి వస్తుంది, కలర్ వస్తుంది, వాటర్ వాటర్ కలర్ వస్తుంది.
వారానికి రోజు
అంటే సన్ ఇది డైరెక్ట్గా భూమి మీద పెడితే ఆల్గే ఉత్పత్తి అయ్యేదను నువ్వు వేసినటువంటి యానిమల్స్కి ఆక్సిజన్ అందదు. ఆల్గే రాకుండా ఉండటానికి ఏమవుతుందంటే కలర్ పెట్టుకుంటే డైరెక్ట్గా సన్షేడ్ కాబట్టి డైరెక్ట్గా.
పంచాయతీలు
Fisheries, revenue, agriculture, pollution control board and irrigation వీళ్ళందరూ ఇది జాయింట్ ఇన్స్పెక్షన్ ఈరోజు చేయటం జరిగిందండి. మెయిన్గా ఇక్కడ ఏంటంటే వాళ్ళ పబ్లిక్ వాళ్ళ గ్రీవెన్స్ రేజ్ చేసింది ఏంటంటే వీళ్ళు డైరెక్ట్గా వాటర్ని డ్రైనేజీ లేకుండా డైరెక్ట్గా వాళ్ళ చెరువు నుంచి వాటర్ని గుళ్ళకమ్మున్నటువంటి ఇన్సైడ్ మన ఉలిచి చెక్ డ్యాము ఇన్సైడ్ ప్లేస్లోకి వదులుతున్నారనేది మెయిన్ ప్రధాన ఆరోపణ. ఈరోజు ఆ దాని మీద మెయిన్ కాన్సన్ట్రేట్ చేసి వచ్చి ఈరోజు ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. ఆ దాని అంటే అది పూర్తిగా గుర్తించింది ఏంటంటే వీళ్ళంతా కూడా ఈ వాటర్ అంతా కూడా ఉలిచి చెక్ డ్యామ్ ఇన్సైడ్ వాటర్లోకే వీళ్ళు వదులుతున్నారు. అది క్లియర్గా అర్థమవుతుంది. ఇది యాజ్ పర్ సిఏఏ నారమ్స్ ప్రకారం వీళ్ళు డ్రైనేజ్ అనేది డ్రైనేజీ ఏర్పాటు చేయాలి. ప్రతి చెరువుకు ఒక ఒక కాలువ దూకోవాలి, డ్రైనేజ్ కాలువ దూకొని అది ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేట్ కాకోకుండా డైరెక్ట్గా ఎక్కడైతే దీనికి ప్లేస్ ఉందో అక్కడికి వదలాలి. వీళ్ళు అలా కాకోకుండా వీళ్ళ చెరువుల పక్కన ఒక వాగు ఒకటి ఉంది, అది ఫ్రెష్ వాటర్ వాగు, అది ఎప్పటి నుంచో అది నోటిఫైడ్ అయినటువంటి వాగు. అది ఆ వాగులోకి వదలటం జరిగి జరుగుతుందనేది గుర్తించడం జరిగింది. అదేవిధంగా చెరువులు వేసుకునే పక్కన చెరువులు అగ్రికల్చర్ ల్యాండ్కి చెరువులకి కనీసం వంద మీటర్లు డిస్టెన్స్ ఉండాలి. ఆ వంద మీటర్ల డిస్టెన్స్ కూడా లేదు. అడ్జసెంట్ ఎంత పది మీటర్లు దీంతో ఈ యొక్క చెరువులు చేయటం జరుగుతుంది. ఆ అగ్రికల్చర్ రైతులు కూడా ఏంటంటే ఈ చెరువుల వల్ల మా పొలాలు పంట పొలాలు దెబ్బతింటున్నాయని కూడా ఒక పాయింట్ని రేజ్ చేశారు. అది కూడా ఇన్స్పెక్షన్ చూసి అది కూడా దాని మీద కూడా రెటిఫై చేయటం జరుగుతుందండి. ఇది ఏదైతేనేమి మేము వచ్చినదంటే జాయింట్గా ఒక రిపోర్ట్ తయారు చేసి ఇక్కడ ఏం జరిగింది అనేది ఒక రిపోర్ట్ తయారు చేసి ఎస్డిఎల్సి కమిటీ చైర్మన్ గారు ఆర్డీఓ గారు ఆర్డీఓ గారి ద్వారా ఇది త్రూ ఎస్డి డిఎల్ఎస్ఐ కమిటీ కంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారు ఈ మొత్తం దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తదు తదుపరి కలెక్టర్ గారు ఏం చర్యలు తీసుకుంటారో దాని మీద మేము చర్యలు తీసుకుంటామండి. ఇది దీని మీద ఏంటంటే కలెక్టర్ గారి ద్వారా మనం దీనికి ఉన్న చిన్నటువంటి లైసెన్స్ను కూడా సిఐకి కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీ చెన్నై వారికి ఇది వైలేషన్ జరుగుతుంది, దీని లైసెన్స్ క్యాన్సిల్ చేయమని సిఫార్సు చేయడం జరుగుతుంది.
ఈ చెరువులో ఎవరి సార్?
ఇది వీరగంధం వెంకట నాగేశ్వరరావు అనే రైతు అండి.
అమ్మనబ్రోలు రొయ్యల చెరువులు ఏటి దగ్గర ఉన్న రొయ్యల చెరువుల వల్ల ఆ ఏటుకు వాటర్ అంతా కలుషితం అయిపోయి గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఒక నాలుగు సంవత్సరాల క్రితము పది గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయతీల్లో ఈ వాటర్ వల్ల, ఈ తొమ్మిది చెరువుల వల్ల మా వాటర్ కలుషితం అవుతున్నాయి, దానివల్ల మాకు అనారోగ్యం పాలవుతున్నాము, శరీరానికి ఒక రకమైన వైరస్ వైరస్ లాగా వచ్చి ఎలర్జీ వచ్చి ప్రాబ్లం పడుతున్నామని పది గ్రామాల పంచాయతీ వాళ్ళు తీర్మానం చేసి అప్పుడు ఇక్కడ నాయకుడు కూడా ఉన్నటువంటి మా నాయకుడు వీరయ్య చౌదరి గారికి ఇవ్వడం జరిగింది. అవి తీసుకొని ప్రజా సమస్య విషయం మీద వీరయ్య చౌదరి గారు కలెక్టర్ గారిని కలవటం, పై అధికారులు కలవటం, దాని మీద ఒక ఉద్యమ రూపంలో గ్రామస్తులందరి కోసం, ప్రజల కోసం ఆయన మరి తన ప్రాణాలు లెక్క చేయకుండా ఆ రైలు చెరువుల విషయంలో మరి అందరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఏ ప్రజల కోసం ఏ విషయం పోరాడారో వాళ్ళే ఈ చెరువుల విషయం అడ్డం వస్తున్నారని ఆయన హత్య చేయటంలో వీళ్ళ ఒక పాత్ర ఉందని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రజా విషయంలో వీరయ్య చౌదరి ఎక్కడ కూడా వెనక్కి తగ్గరు, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. తనకు పోరాడాడు, మరి అది ఎలా జరిగింది అనేది పోలీసు వారు కోర్టులు తెలుస్తుంది. కానీ ప్రజలు మాత్రం ఈ విషయంలో వీరయ్య చౌదరి మాకు అడ్డం వస్తున్నాడనే ఒక అభియోగం మాత్రం నడుస్తుంది. కానీ ఏది ఏమైనా సరే ప్రజలు ఇప్పటికైనా అధికారులు గుర్తించి ఇప్పటికీ పదిసార్లు మా మా గ్రామణ బ్రోలు ఈ పది గ్రామాల గ్రీవెన్స్ ఎలా కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. ఎట్టకేలకు ఈరోజు దాన్ని వాళ్ళు వచ్చి మరి ఫిషరీస్ ఏడీ గారు దానికి సంబంధించిన అధికారులందరూ వచ్చి ఈరోజు పరిశీలన చేయటం ఇది చాలా పూర్తిగా అన్యాక్రాంతంగా ఉందని వాళ్ళు తెలియపరచడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఆ చెరువులకి అవుట్లెట్ ఉన్నటువంటి అవుట్లెట్ ఆ వాటర్ వదిలిన తర్వాత అంటే ఆ ఫిష్ పట్ట రొయ్యలు పట్టేటప్పుడు ఆ నీరు మొత్తం వీటిలోకి వెళ్తున్నాయి. సరే ఆ చెరువులో ఏం చెప్తున్నారు, దానికి మేము రెండు కిలోమీటర్లు పైపులు వేసి అటువైపు పంపిస్తున్నాము అంటారు. అధికారులు ఏమంటారు, రెండు కిలోమీటర్లు అసలు ఎట్టేస్తారు, వేసినా సరే ఈ వాటర్ ఎలా వెళ్తాయి, అది పూర్తిగా విరుద్ధము, దాని కాలువలో వేయాలి కానీ పైపుల ద్వారా పైపు పెట్ట వేయటం లేదని వాళ్ళు ఈరోజు చెప్పడం జరిగింది. మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అలాగే పార్టీ పెద్దల యొక్క ఆదేశాల మేరకు మా పది గ్రామాలని కాపాడటానికి ముందుకు వచ్చిన మా పార్టీ అధినాయకత్వానికి thanks చెప్పుకుంటూ ఎలాగే త్వరలోనే ఆ చెరువులు తీసే విధంగా అధికార ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.
దేవరంపాడు, దేవరంపాడు హరిజనవాడ, గుండాయపాలెం, పాతపాడు, ఉలిచి, చేజర్ల, పానకాలపాలెం, ఈ గ్రా కరువది వీటన్నిటికీ తాగునీరు కానీ వ్యవసాయ ఆధారిత నీరు కానీ మొత్తం ఉలిచి చెక్ డ్యామ్ పరిధిలో నుంచి వాటర్ మేము వాడుకుంటాం. ఈ వాటర్లో పొల్యూటెడ్గా ఈ పద్దెనిమిది ఎకరాల పదిహేడు ఎకరాల పొలం రొయ్యల చెరువులు చేసి దాని వాటర్ డైరెక్ట్గా వదలటం వల్ల సంవత్సరానికి రెండు క్రాఫ్లు వేయటం వల్ల సెలనిటీ పెరిగిపోయి మా పొలం మొత్తం ఉప్పు చౌడు వచ్చేస్తుంది, ఇబ్బంది జరుగుతుంది. మేము కలెక్టర్ గారికి అంతకుముందు మేడం గారికి ఇచ్చాం, ఆమె తీసేయమని ఆర్డర్స్ ఇచ్చింది. వాళ్ళు తదుపరి కోర్టు, కమిషనరు అంతా తిరిగాం. దివంగత మా నాయకుడు వీరయ్య చౌదరి గారే మాకు కొంచెం దిశానిర్దేశం చేసి దీని మీద పోరాడారు.
పోరాడితే సరే వాళ్ళు వాస్తవంగా చెరువులు వాళ్ళే దానికి ప్రతిఫలంగానే ఆయన్ని హత్య చేయడం జరిగింది ఖచ్చితంగా. ఇప్పుడు ప్రస్తుతం కూడా వాళ్ళు అదే చెరువులు అదే విధంగా అక్రమంగానే చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏవో గారు వాళ్ళు పరిశీలించారు, డ్రైనేజ్ ఎంత చూశారు, డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా లేదు, మంచినీటిలోకి వదులుతున్నారు. చెక్ డ్యామ్ మంచినీటిలోకి వదలటం వల్ల ఎప్పుడైనా సరే ఇది రైతాంగానికి కానీ తాగునీరు, వ్యవసాయ నీరు ఎంత ఇబ్బంది పడుతుందనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు రిపోర్ట్ రాయడం జరుగుతుంది. వీటిని త్వరలో ఆ సిఏ సర్టిఫికేట్లు కూడా క్యాన్సిల్ చేసి డిమాలిష్ చేస్తారని, ప్రభుత్వం ఆ విధంగా సహకరిస్తుందని ఆశిస్తున్నాం.
అమ్మనబోలు గ్రామంలో గత ఏడెనిమిది ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ చెరువుల సమస్య ఉంది. దీని మీద మా నాయకుడు వీరయ్య చౌదరి గారు పోరాటం చేస్తూ ఉన్నారు. పోరాటం చేస్తున్న క్రమంలో వాళ్ళకి మా వీరయ్య చౌదరి గారి అడ్డము అనే ఉద్దేశంతో వీరయ్య చౌదరి గారిని హత్య చేయటంలో ఎటువంటి పాత్ర వాళ్ళది, ముఖ్యంగా వాళ్ళ ఆ కేసులో కూడా వాళ్ళు ముద్దాయిలు, కోర్టుకు పోయి శిక్ష అనుభవించారు. వీరయ్య చౌదరి గారిని చంపటంలో వాళ్ళ పాత్ర ఉంది. ఇంకా ఆ పాత్ర ఉండటం కాకుండా ఆ చెరువులో నుంచి చేపలు చెరువు రొయ్యలు పట్టేటప్పుడు నీళ్లు బయటకు పంపిస్తే ఆ నీళ్లు గుండ్లకమ్మలో కలుస్తున్నాయి. ఆ విధంగా కలవకూడదు. గుండ్లకమ్మ నుంచి దాదాపు పది గ్రామాల ప్రజలు నీళ్లు తాగుతా చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించి మేము లోగడ గతంలో మా చౌదరి గారు వీరయ్య చౌదరి గారు చేసిన పోరాటాన్ని ఆపకుండా మేము అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ గ్రీవెన్స్కి ఇస్తే గ్రీవెన్స్ నుంచి మత్స్యశాఖ ఏడీ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, అగ్రికల్చర్ ఏఓ కానీ అందరూ వచ్చారు, చూశారు. అక్కడ జరుగుతుంది పూర్తిగా అన్యాయము, దీనివలన ప్రజలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. వాళ్ళు గతంలో చేసినాటి ప్రూఫ్లతో సహా కూడా అన్నీ మా దగ్గర ఉండయి. అవసరమైతే దాన్ని అధిష్టానం దృష్టికి తీసుకుపోయి వాళ్ళను ఎండగట్టడానికి వాళ్ళు చేసిన అకృతాలు అక్రమాలు అన్నీ అధిష్టానానికి వివరిస్తాం. భవిష్యత్తులో అధిష్టానం దృష్టికి కూడా పోతాం. ఇక్కడ కానీ సమస్య కానీ పరిష్కారం కాకపోతే మేము అధిష్టానం దృష్టికి పోయి మళ్ళీ ఇది మొత్తం అక్కడ అధిష్టానం పెద్దలు ఉండారు, అక్కడ వాళ్ళందరికీ వివరించి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ చెరువులు తీసేయాల్సిందే, దాని గుండా ప్రజలకు నష్టం జరగటానికి లేదు.
ఈ గణపతి ఎత్తిపోతల పథకంలో సుమారు ఐదు వేల ఎకరాలు వరి పంట సాగు అవుతూ ఉంది. మరి దీని కింద సాగు అవుతున్నటువంటి క్రమంలో ఈ గుండ్లకమ్మ దగ్గర ఉన్నటువంటి నీటి ద్వారానే అమ్మనబ్రోలులో ఉన్నటువంటి ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ ఉంటుంది. మరి దానికి సమీపంలో ఈ రొయ్యల చెరువు నీళ్లు, ఉప్పు నీళ్లు వదలటం వలన ఆ ఉప్పు నీళ్లతో ఈ పంట భూములన్నీ కూడా చౌడుబారిపోతూ ఉన్నాయి. అదేవిధంగా వారు సాగు చేస్తున్నటువంటి ఈ రొయ్యల చెరువులు మా పంట పొలాలకి ఆనుకొని ఉండటం వలన ఆ పక్కన ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా చౌడుబారి దాంట్లో వేసినటువంటి పంట చేతికి రాకుండా కనీసం పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి తిరిగి రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించి అక్కడ ఉన్నటువంటి సాగు చేస్తున్నటువంటి ఆ రొయ్యల చెరువుల్ని తీసివేసి ఇన్ని గ్రామాలకు ఉపయోగపడేటువంటి సాగునీరు, త్రాగునీరుని కలుషితం కాకుండా చూస్తారని ఆశిస్తూ ఉన్నాం.